ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి 36 రోజులు అయిపోయింది. ఏం సాధించిందంటారు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం?
చెప్పట్లేదన్నా, ఇలా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు తెలుసు ఏం సాధించామనేది. ఇచ్చిన మాట ప్రకారమే వచ్చిన 36 రోజుల్లోనే 21 రోజుల్లోనే వృద్ధులకి కానీ, వికలాంగులకు కానీ, వితంతులకు కానీ, సీనియర్ సిటిజన్లకు కానీ 7,000 రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ, జనసేన మహాకూటమి పార్టీకి లభిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ Chandrababu Naidu గారు ఎలక్షన్ మూవ్మెంట్లో చెప్పిన మాట ప్రకారమే 7,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు, ఇచ్చారు. వికలాంగులకు 10,000 ఇస్తున్నారు, ఇచ్చారు. మంచం మీద కూర్చొని ఏం పని చేయక 15,000 రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చారు. అదొక్కటి సరిపోదా? 36 రోజులు ఏం చేశామని చెప్పి అడుగుతున్నారు. ఇవాళ చెప్తున్నాం, రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు మొన్న చేశారు. ఇంకా డెవలప్మెంట్ కోసం నిధులు తెస్తున్నారు. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు, ఈ దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి మూసేసిన అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేస్తున్నాం. మళ్ళీ ఫ్రీగా మహిళలకు ఆర్టీసీలో బస్సులో ఇస్తాము. మాకు అధికారం ఇచ్చి ప్రజలు 36 నెలలు అయింది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని జగన్మోహన్ రెడ్డి గారు అలా ఊర కుక్కలు మాట్లాడుతున్నారు. ఇప్పుడే అడగడం ఒక రాజకీయ నీతిలో ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రికి 6 నెలల టైం ఇవ్వాలి ప్రతిపక్ష నాయకు పాత్ర పోషించేవాళ్ళు. ఏమీ లేకుండా ఇవాళ నెల రోజులు కాకముందే కడుపులో కుళ్ళు, కడుపు ఉబ్బరం అయ్యి అధికారం దూరం అయిపోయింది సైకో జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఆ భజన బ్యాచ్ అంతా చేరి అప్పుడే వీడియోల ముందుకు వచ్చి మాట్లాడి ఇదైతే కరెక్ట్. ప్రజలకు తెలుసు 36 రోజుల్లో మేమేం చేసామనేది ప్రజలకు తెలుసు.
ప్రజలకు తెలుస్తానే ఉంది. 36 రోజుల్లో ప్రతిపక్షాలు అంటే అధికారం కోల్పోయామని చెప్పి మా మీద దాడులు చేయటం తప్పితే ఈ ప్రభుత్వం సాధించింది ఏమీ లేదు అంటూ ముఖ్యంగా వైసీపీ నాయకులు చేస్తున్న వాదనలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఇదైతే కరెక్ట్ కాదన్న. దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన మహాకూటమి కానీ ఉమ్మడి అభ్యర్థులు ఎవరికి లేదు. ఎందుకంటే మేము ఒక కట్టుబాటులో కూటమి కలుపుకున్నాం. ఒక సైకో జగన్మోహన్ రెడ్డి నియంత్రణ దింపడానికి 3 పార్టీలు ఏకమయ్యి అలా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకుండా చేసినప్పుడు కూడా మీ దాడులు చేయడానికి మాకు ఒక నిమిషం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఊరకొక్కలకు చెప్తున్నాం, మీలాగా దొంగసాటు పిల్లుల్లాగా రాం, వచ్చినా మొగోలుగా వారు వన్ సైడే అట్లా ఎలక్షన్ అట్లా చేసాము వస్తాం. మీలాగా వస్తే ఎట్లా ఉంటాం? మా దేవాలయం పార్టీ ఆఫీసుల మీద, పవన్ కళ్యాణ్ రోడ్డు మీద Chandrababu ని అరెస్ట్ చేసి ఈ దొంగసాటు రాజకీయం మా చేత కాదు. వచ్చామా తాడేపల్లి ప్యాలెస్ బద్దలైద్ది, అది అట్లా చేస్తాం, మాకు అవసరం లేదు. ఎందుకంటే మా సంస్కృతి అది కాదు, మా పార్టీ సిద్ధాంతం అది కాదు. మా పార్టీ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు Chandrababu Naidu గారు సిద్ధాంతాలు కలిగిన వ్యక్తి. అందుకనే ఇప్పుడు ఈ నాలుగోసారి ముఖ్యమంత్రి అవడం మీ నాన్న వల్ల కూడా కాల, రెండోసారి అవడం గాల్లో పోయాడు. నువ్వు ఒకసారి అడిగో తప్పు లేదు, ఒక్కసారికే నీకు ఛాన్స్ ఇచ్చి మొన్న కూర్చోబెట్టారు. ఇంకానా సిగ్గు తెచ్చుకొని మాట్లాడండి.
ఈ ఒక్కసారి గెలిచాను కూడా రెండోసారి వీళ్ళు గెలిచింది కూడా ఈవీఎం ట్యాంపర్ చేసే అనేది ప్రధానంగా నిలుస్తున్న వాదన. మరి
ప్రజా వ్యవస్థలో ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ పెట్టిన వ్యక్తి మాట్లాడే మాటలు కాదు అవి. ఎందుకంటే నువ్వు గెలిస్తే, ఇప్పుడు నువ్వేం చేస్తే దొంగ, పక్కనోడు చేస్తే అపవిత్రం అంటే అట్లా. నీకు 151 సీట్లు వచ్చేప్పుడు అప్పుడు అనలేదే, నీకు 150 సీట్లు ఇచ్చారు కదా ప్రజలు. అంటే నువ్వు చేస్తే ఒక నీతి, పక్కన ఇలా ప్రజలు కడుపులో మండి నువ్వు చేసిన బాధలు, నువ్వు పెట్టిన వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఒక్కసారి నీకు ఓటు ద్వారా తీర్పిచ్చారు. ఇంకనైనా సిగ్గు తెలుసుకో. ఒక్కటన్నా క్లియర్ కట్గా ప్రజలను వదిలేసాయి. నీ తోడబుట్టిన చెల్లి, నీ తోడబుట్టిన నిన్ను కన్న తల్లి, నీకు ఇంకో బాబాయ్ కూతురు, సొంత బాబాయిని చంపితే కేసు ఛేదించిన యదవ ముఖ్యమంత్రి ఎవడరా అంటే జగన్మోహన్ రెడ్డిగా చేశావు. వాళ్ళే కడుపులో మండి నీకు ఓట్లు వేయద్దని చెప్పితే ప్రజలు ఎందుకు ఏరు చెప్పు చెప్పు నువ్వు. వాళ్ళు నీ చెల్లె, నీ బాబాయ్ కూతురు, మీ అమ్మ, ఇక మొత్తం మళ్ళీ పోగు చేసుకో జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజా అవస్థలు ఎవరికైనా అవకాశం రావచ్చు పోవచ్చు. ఈసారి మాత్రం చెప్తున్నాం కదా, ఒకటి నువ్వు చేసిన దుర్మార్గాలు నీ పాపమే నిన్ను పండించి ఆ మూల కూర్చోబెట్టే.
అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా మా మీద విధ్వంసాలకే ప్రాధాన్యత ఇస్తుంది టీడీపీ, అలాగే కూటమి ప్రభుత్వం అనేది ప్రధానంగా వస్తున్న వాదన. నిజంగా అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదంటారా?
ఎగ్జాంపుల్ చేసుకుందాం. మాది గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు రూరల్ మండలం 41వ డివిజన్. మాకు మహాలక్ష్మి బారు తారక రామనాథ్ నుంచి అడవి తక్కలపాడు వరకు మా కాన్సెన్సీ. ఈ ఉజ్జాంపులో 36 రోజులు మేము అధికారంలోకి వచ్చి 1680 మందికి పింఛన్లు పంచాం అన్నమాట ప్రకారమే. మాది మా వార్డులో ఇవాళ 41వ జిల్లా ఐద్వా నగర్లో 4 రోడ్లు నీ యదవ ముండమోపు గవర్నమెంట్లో బిల్లులు తెచ్చుకొని పెండింగ్ పెట్టి ఆపితే మా ఎమ్మెల్యే గారు, మాజీ కలెక్టరు బోర్లా రామాంజనేయులు గారు, ఐఏఎస్ ఎడ్యుకేషన్ తెలిసిన వ్యక్తి, ఒకటే మాట, 36 రోజుల్లో ఎక్కడ బిల్లులు ఎక్కడ ఉన్నాయి మొత్తం అక్కడ ఆఫీసులో కూర్చొని మొత్తం చిట్టా తీస్తున్నారు. ఇవాళ మేము ఇద్వా నగర్లో 4 రోడ్లు శంకుస్థాపనకు వచ్చాము. ఆ శుభ కార్యక్రమంలోనే ఉన్నాం అందరం, మా టీం అందరం కలిసి. ఇది చాలదా మాకు? ఇంకా ఇగో 4 సంవత్సరాల 10 నెలలు ఉందండి పరిపాలన, ఎంతో చేయొచ్చు, ఏదో చేస్తాం. మీకు రెండోసారి కూడా ఛాన్స్ లేదు. ఇంకా మీరు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పకూడదు గత అయింది మళ్ళీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే బెంగళూరు ప్యాలెస్ వెళ్ళటం వెనక రహస్యం ఏముందనుకోవచ్చు అంటారు?
మరి ఆంధ్రప్రదేశ్లో లేదు కదన్నా, ఆంధ్రప్రదేశ్లో లేదు. బెంగళూరు ప్యాలెస్కి ఎందుకు వెళ్తారంటే అతని జీవితం మొదలైంది బెంగళూరు నుంచి, బెంగళూరు ప్యాలెస్లోనే మొదలైంది. వాళ్ళ నాన్న కడప ఎంపీ చేసినప్పుడు బెంగళూరులో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు ఎవడూ తెలియదు. తర్వాత వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళి మంత్రులను బెదిరించి లక్ష వేల కోట్ల అవినీతి చేసిన జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి రాజకీయం నడిపించాడు. అప్పుడు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు కాబట్టి బెంగళూరు ద్వారా అతను ప్రయత్నాలు చేసి మళ్ళీ ఏదో రాజకీయ లబ్ధి కోసం సెంట్రల్లో ఎక్కడో పోరాడాలని చూసుకుంటున్నాడు. ఏది చేసినా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్.
ఎందుకు క్లోజ్? మళ్ళీ నేను 2029లో తిరిగి వస్తాను, దెబ్బగా దెబ్బ తీస్తాను, ఈ విషవృక్షాన్ని ఎవరైతే Chandrababu నాటారో, ఏదైతే దాడులు అనే సంస్కృతిని దీన్ని తిరిగి తిప్పి కొడతాను నేను అంటున్నాడు కదా మరి ఆయన.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అడిగిన మాటేనండి, మీరు అడిగిన మాట ఏమన్నారు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నావు, నేను ఉన్నానన్నావు, నేను విన్నానన్నావు, నేను చూశానన్నావు, కులం చూడనన్నావు, మతం చూడనన్నావు, రాజకీయం చేయనన్నావు, సర్వనాశనం చేసి వదిలిపెట్టావు. నువ్వు ఒక్క ఛాన్స్ అడిగి ఒక్క ఛాన్స్ ఇచ్చి ఇంకా రెండో ఛాన్స్ ఎక్కడిది? నువ్వు జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉంటా, మా నాన్నలాగా, మా Chandrababu Naidu లాగా, రోశయ్య లాగా మేమందరం పరిపాలన చేస్తాం ప్రజలకు అనలా. నువ్వు ఒక్కసారి అడిగావు, ఇచ్చారు, సర్దుకోంగా అయిపోయింది నీకు. నీకు తమిళనాడులాగా ఇడ్లీ సాంబార్ కూడా గతి ఉండదు ఇక్కడ.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మరీ ముఖ్యంగా చూస్తే కనుక వరుస పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వరుస పెట్టి హత్యకు గురవుతున్నారు. అయినా సరే మా కార్యకర్తల మీదే దాడులు జరుగుతున్నాయి అని చెప్పి వైసీపీ నాయకులు చెప్పడం వెనుకున్న రహస్యమైంది. అయినా సరే Chandrababu Naidu గారు ఇంత ఉదాసీనంగా ఉండటానికి గల కారణం ఏంటి?
చెప్పట్లేదన్నా. Chandrababu Naidu గారు గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ దుర్మార్గులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు చేసిన దీన్ని ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ విస్తరణ చేసిన తర్వాత ప్రతి ఒక్క దాని మీదుగా శాసనపత్రం వదులుతున్నారు. అంటే ప్రజలకు తెలియాలా ఎన్ని వేల కోట్లు నష్టపోయాము, ఎంత నష్టపోయాము అని చెప్పేసి. వీళ్ళు ఏం చేశారంటే రాజుల పరిపాలన చేశారన్నా, మీకు గుర్తుందో లేదో, వెనకట్లో రాజులు ఉండేవాళ్ళు. రాజల్లో రాజ బంగళాల్లో వజ్రాలు, నగలు, నాణ్యాలన్నీ దాపెట్టుకొని పేద ప్రజలకి ఇంటి ముందలకి రాగానే రాజబంగ్లా ముందుకు రాగానే మనమరాలు అట్లా చల్లేవాళ్ళు. అలానే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఉసిక, మైనింగ్, మద్యం మొత్తం సర్వ రక్తం పిండేసి ప్రజల దగ్గర ఎన్ని వేల కోట్లు సంపాదించి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు. ఇక్కడ ప్రజలకు ఏం చేశాడంటే అడగకుండా ఉండటానికి వాళ్ళు సంపాదించుకున్న డబ్బుల్నే అమ్మబడి రూపంలో, నానబడి రూపంలో, ఆటో వాళ్ళ డబ్బులలో వీళ్ళ ఉసిక ఆపి అక్రమ ఉసిక సంపాదించి కొన్ని వేల కుటుంబాల రోడ్డు మీద పడేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ
వచ్చిన 30 రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇసుక మీద దోపిడీ మొదలు పెట్టేశారు. ఉచిత ఇసుక అన్నారు, దాన్ని కూడా 1300 1400 అమ్ముకుంటున్నారు. దాన్ని ఎలా చూడాలంటున్నారు కదా మరి?
అవును, ఇలా మాజీ మంత్రి గుడివాడ రౌడీయా నానియా? అయ్యో నాకైతే ఆ సినిమా గుర్తు, రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలో బాలకృష్ణ ఎగ్గురు తందంటాడు, గుడివాడ రాయుడు అంటే కాదురా రౌడీ అని. అట్లానే మరి గుడివాడ నాని గారు పోయి మన ఉసుక ఎందుకు తెచ్చుకున్నాడు? అది ఫ్రీ ఉసుక, డబ్బులు పెట్టుకున్నాడా? వాళ్ళ మంత్రే కదా, మాజీ మంత్రి. గుడివాడ డాన్ అన్నాడు కదా, ఇప్పుడు ఓడిపెట్టి ఇంట్లో కూర్చో ఆయన పోయి తెచ్చుకున్నాడు కదా. మరి Chandrababu Naidu ఫ్రీ ఇసుక ఇస్తున్నాడా, ఇయ్యట్లేదా? దీని గురించి పబ్లిసిటీ చేద్దామా, జనాల్లో సానుభూతి కొడదామని చెప్పి దొంగనా కొడుకులు అన్న వాళ్ళు ఇలా Chandrababu Naidu ఇక్కడికి ఫ్రీ ఇసుక ఇస్తున్నా, వెళ్ళమను, ఏ ఏరియాకైనా వెళ్ళమను, ఎక్కడికైనా వెళ్ళమను, దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు తప్ప ఎక్కడా లేదు. ఇలా ఉసుక ఫ్రీ వదిలాము చూడు, ఎన్ని వేస్తాయో, ఎన్ని బిల్డింగ్లు కడతారో, ఎన్ని రోడ్లు వేస్తామో, ఎన్ని చేస్తాం చూడు. ఓపిక పట్టాల్సిందే నువ్వు. 5 సంవత్సరాలు మేము ఓపిక పట్టాము, నువ్వు 5 సంవత్సరాలు పట్టాలి, 10 ఏళ్ళు కూడా పట్టాలి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదన్న ఇంకా 2-3 సంవత్సరాల్లో ఉండదు.